రాష్ట్రంలో ప్రప్రథమంగా కోట శ్రీనివాసరావు పేరిట ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి స్మారక అవార్డుకు సాంఘిక నాటక రంగం నుండి tenaliకి చెందిన ప్రముఖ యువ నటులు, దర్శకులు అద్దెపల్లి లక్ష్మణ శాస్త్రి ఎంపికయ్యారు. రాష్ట్ర స్థాయిలో మొదటిసారి యువ కళాకారుడి ప్రతిభతో tenali నాటక రంగానికి అరుదైన గౌరవం దక్కింది. కళాజ్యోతి కోట స్మారక పురస్కారానికి ఎంపికైన అద్దెపల్లి లక్ష్మణ శాస్త్రి స్థానిక వైసీపీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ను కలిసిన నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే లక్ష్మణ శాస్త్రిని శాలువా పూలదండతో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఆరాధ్యుల కన్నా మాట్లాడుతూ విజయవాడకు చెందిన అన్న అపన్న ప్రదీపన బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య కార్యవర్గ సమావేశంలో కోట శ్రీనివాసరావు పేరు మీద ప్రతి ఏటా కళాజ్యోతి కోట స్మారక అవార్డు ఇవ్వాలని నిర్ణయించిన నేపథ్యంలో మొదటిసారిగా మన tenaliకి చెందిన సాంఘిక యువ నటులు, దర్శకులు అద్దెపల్లి లక్ష్మణ శాస్త్రిని ఎంపిక చేసినట్టు తెలిపారు. అక్టోబర్లో జరిగే కౌతవారి ధర్మ సంస్థలు శతాబ్ది ఉత్సవాల్లో ఈ పురస్కారం ఇస్తున్నట్లు కన్నా తెలిపారు. కోట శ్రీనివాసరావు పేరు మీద ఇచ్చే ఈ స్మారక పురస్కారం తొలిగా tenaliకి చెందిన యువకుడికి సాంఘిక నటులు, దర్శకుడైన లక్ష్మణ శాస్త్రికి ఇవ్వడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిట్టు వెంకట కోటేశ్వరరావు, వేణిగండ్ల వెంకటేశ్వరరావు, కుమారి అరిశెట్టి ఐశ్వర్య, వాడపల్లి రాజేష్, ఎం గోపి, యలమద్ది వినయ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా కళాజ్యోతి కోట స్మారక పురస్కారానికి ఎంపికైన అద్దెపల్లి లక్ష్మణ శాస్త్రిని బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య ప్రధాన కార్యదర్శి పోతవాజుల పురుషోత్తమ శర్మ, లక్కరాజు లక్ష్మణరావు, దత్తు మాగంటి శాస్త్రి, చెన్న ప్రగడ శ్రీనివాస్ తదితరులు కూడా అభినందించారు.
ఆపన్న ప్రదీపన బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారు ఇటీవల మృతి చెందిన ప్రముఖ సినీ నటులు శ్రీ కోట శ్రీనివాసరావు గారు స్మారక పురస్కారాన్ని ఇవ్వదలిచి రెండు ఉభయ రాష్ట్రాల్లో బ్రాహ్మణుల అత్యంత ప్రతిభాశీలురైన వారికి ఈ పురస్కారం ఇవ్వదలిచారు. ఈ పురస్కారం కింద మొట్టమొదటిసారిగా మన tenali పట్టణానికి చెందిన యువ నటులు, దర్శకులు సాంఘిక నాటక రంగంలో ముఖ్యంగా శ్రీ అద్దెపల్లి లక్ష్మణ శాస్త్రి గారిని ఎంపిక చేయటం మన tenali పట్టణానికి గర్వకారణం. ఎందుకంటే కనీసం 350 పైగా అప్లికేషన్లు అవార్డుల కోసం అప్లై చేసుకొని ఉన్నారు. అందరిలోకి లక్ష్మణ శాస్త్రి గారిని ఎంపిక చేసి మన tenali యొక్క గొప్పదనాన్ని, tenali కీర్తి ప్రతిష్టల్ని వీరి ఎంపిక ద్వారా సాంఘిక నాటక రంగంలో మరింత ఇనుమడింపజేశారని చెప్పి కమిటీ సభ్యులకు, అలాగే ఈ కమిటీ ప్రధాన కార్యదర్శి శ్రీ పోతవదుల పురుషోత్తం శర్మ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అద్దేపల్లి లక్ష్మణ శాస్త్రి గత 15-16 సంవత్సరాలుగా సాంఘిక నాటక రంగంలో విశేషమైన పేరు ప్రఖ్యాతులు గడిస్తున్నారు. ప్రస్తుతం వారు నటించిన 800 పైగా సాంఘిక నాటికలు వారు నటించారు. పలు జ్యూరీ పురస్కారాలు, అలాగే పలు ఉత్తమ సహాయ ఉత్తమ నటి అవార్డు, ఉత్తమ నటుడు అవార్డులు అందుకున్నారు. ఇవిగాక బాల నాటికలకు, పెద్ద నాటికలకు దర్శకత్వం వహించారు. వీరు నటించిన నాటికల్లో 7-8 పైగా నాటికలు నంది బెస్ట్ ప్రొడక్షన్ కింద నంది అవార్డులు అందుకున్న నాటికలే ఎక్కువ. వీరు ఆడిన నాటికల్లో అన్నింటిలోకి.
కోట శ్రీనివాసరావు గారు చనిపోయిన తర్వాత వారి పేరు మీదుగా కళాజ్యోతి అవార్డుని కోసం ఎన్నుకోబడే వ్యక్తుల్లో మన తెనాలికి చెందిన అద్దేపల్లి లక్ష్మణ శాస్త్రి గారికి ఈ అవార్డు రావడం అనేది మన tenali యొక్క కళాకారులకు, వైఎస్ఆర్ కళా పరిషత్, మా వైఎస్ఆర్ కళా పరిషత్కు, tenali కళాకారుల సంఘంకి చాలా హ్యాపీగా ఉందండి. ముఖ్యంగా ఈ రోజున మన tenali, ఈ రాష్ట్రంలో మన tenali కళాకారుడికి రావడం అనేది ఒక అదృష్టం. ఆయన కోట శ్రీనివాసరావు గారు ఎంతో మంచి నటుడు. ఆయన గురించి చెప్పే స్థాయి కాదు. ఆయన పేరు మీద వచ్చిన అవార్డుని తీసుకోవడం అంటే ఇలా అద్దేపల్లి లక్ష్మణ శాస్త్రి గారి యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా మేము అద్దేపల్లి లక్ష్మణ శాస్త్రి గారికి tenali కళాకారుల సంఘం తరపున మరియు వైఎస్ఆర్ కళా పరిషత్ తరపున వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ కమిటీ వారికి, అంటే కోట శ్రీనివాసరావు గారు అవార్డు ఎంపిక చేసే కమిటీ వారికి, అందులో పురుషోత్తం శర్మ గారికి మరియు శ్రీకాంత్ గారికి తదితరులకు మా సంఘాల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.